నంద్యాల పట్టణం ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానం నందు బుధవారం విశ్వకర్మ జయంతిని ఘనంగా నిర్వహించారు. నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానంలో శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుడి జయంతి వేడుకలు నిర్వహించారు. దేవస్థానం అధ్యక్షుడు సూర్యప్రకాశ్ ఆచారి మాట్లాడుతూ శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుడి జయంతి సందర్భంగా దేవస్థానంలో ఉదయం గణపతి పూజ, స్వస్తి పుణ్యవాచన, కంకణధారణ, విశ్వకర్మ మహాయజ్ఞాన్ని నిర్వహించామని తెలిపారు. అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేశారు. ఈ కార్యక్రమంలో సూర్యప్రకాష్ ఆచారి, చంద్రశేఖర్ ఆచారి, కృష్ణమాచారి, నంద్యాల విశ్వబ్రాహ్మణ సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జై విశ్వకర్మ భగవాన్ కి. నంద్యాల పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘం వారు పెద్ద బండ పైన వెలిసినటువంటి విశ్వకర్మ గాయత్రి బ్రహ్మంగారు గోవిందమాంబ దేవస్థానం నందు విశ్వకర్మ జయంతిని ఘనంగా జరపడం జరిగింది. ఇదే కాకుండా ఈ సంవత్సరం గవర్నమెంట్ తరఫు నుంచి కూడా కలెక్టర్ ఆఫీస్ నందు, ఇతర ఆఫీసులో కూడా విశ్వకర్మ జయంతిని ఘనంగా జరగడం చేయడం జరిగింది. విశ్వకర్మ మహానుభావుడి యొక్క స్ఫూర్తితో ఆయన చేసినటువంటి పనిముట్టతోనే మన యొక్క మానవుని జాతి మనం కూడా కొనసాగుతూ ఉండాలి. కావున ప్రతి సంవత్సరము కూడాను విశ్వకర్మ జయంతి సెప్టెంబర్ పదిహేడవ తారీఖునే జరుగుతుంది. ఆ దినమే దక్షిణాయనం కూడా రావడం జరుగుతుంది.
జై విశ్వకర్మ. విశ్వకర్మ జయంతి ప్రతి ఏటా జరుగుతున్నటువంటి సెప్టెంబర్ సెప్టెంబర్ పదిహేడో సెప్టెంబర్ పదిహేడో తారీఖు జరుపుకుంటున్నాము. ఈ పండుగను విశ్వకర్మలందరూ కూడా ఘనంగా జరుపుకొని విశ్వకర్మ ఇది వినితిని, వాళ్ళ యొక్క వృద్ధిని వృద్ధిని వాళ్ళ యొక్క దీన్ని అంతా చాటడానికి ప్రపంచవ్యాప్తంగా మన భారతదేశంలో బాగా బాగా ఘనంగా చేయడం జరుగుతూ ఉంది. విశ్వకర్మ అంటే ప్రతి చేతి వృత్తులలో ఆయన ఆశీస్సులతో, ఆయన యొక్క తెలివితేటలతో చేసిన ప్రతి ఒక్కటి కూడా ఆయన ద్వారా జరిగింది కాబట్టి విశ్వకర్మకు చాలా గుర్తింపు వచ్చింది. కానీ విశ్వకర్మ భగవాని ఇది జయంతిని ఈరోజు మన మన విశ్వబ్రాహ్మణులందరూ కూడా మన నంద్యాల పెద్ద బండలో వెలిసినటువంటి విశ్వకర్మ గుడి సందర్భంగా వచ్చి ఈరోజు బ్రహ్మాండంగా హోమాలు కార్యక్రమాల్లో పాల్గొని అందరూ తీర్థప్రసాదం స్వీకరించి ఆ మన విశ్వకర్మ వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క ఆశీస్సులు పొంది.